Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నా ఆఖరి శ్రావణ మంగళవారం అనమాట. నాలుగో సంవత్సరం ఇక్కడతో ఆఖరి అయిపోయింది, మంగళవారం అయిపోయింది. పూజ వీడియోస్ ఆల్రెడీ ముందున్నాయి కాబట్టి ఇంక నేనైతే అప్లోడ్ చేయలేదు. జస్ట్ మామూలుగా వీడియో తీశాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. బుట్టవాయనం అది కూడా ఇచ్చేసాను అనమాట. వదిన వచ్చింది, బుట్టవాయనం అది ఇచ్చేసాను. పూజ అయితే చాలా బాగా జరిగింది.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి లాస్ట్ శ్రావణ మంగళవారం వీడియో కంప్లీట్ అయిపోయింది. శ్రావణ మంగళవారం నోములన్నీ కూడా ఇచ్చి వచ్చాను ఈసారి ఇరవై మందికి. ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఫార్టీ త్రీ అయింది టైము. మేమైతే రెడీ అవుతున్నాం అనమాట. ఎక్కడికంటే చెన్నై వెళ్తున్నాము. అనుకోకుండా ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. పిల్లని చూడాలని ఎప్పటి నుంచో ఉంది, ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం వీలు కుదిరిందని ఇప్పుడు వెళ్తున్నాము. ఆల్రెడీ లగేజ్ అంతా కూడా సర్దేశాను. ఉప్పుడు పిండి అయితే చేశాను అనమాట ట్రైన్లోకి. ఈవేళ తరిగినవి ఏమి తినకూడదు కదా, ఇంకా అందుకని ఉప్పుడు పిండి చేశాను. దాంట్లోకి టమాటా పచ్చడి ఉంది. పూజ అంతా కూడా చాలా బాగా కంప్లీట్ అయింది ఈ రోజు. వీడియో ఏమీ తీయలేదు, ఎందుకంటే ప్రతి వారం తీసి చూస్తారు కదా, లాస్ట్ ప్రతి వారం కూడా చూస్తున్నారు కదా, ఇంకా అందుకని అయితే వీడియో తీయలేదు. ఇంకా చూడండి మా దీపాలు ఇంకా వెలుగుతున్నాయి, మా దీపారాధన. నాకు పూజ ఎయిట్ థర్టీ ఆ టైంకి కంప్లీట్ అయిపోయింది. అప్పటి నుంచి దీపారాధన అలాగే వెలుగుతుంది. ఇంకా నోములన్నీ కూడా ఇచ్చి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఏం లేదు. ఇంకా ఈవినింగ్ అయితే ట్రైన్ ఎక్కేస్తాము. ట్రైన్ వచ్చేసి త్రీ థర్టీకి అనమాట. మేము ద్వారపూడిలో ఎక్కుతాము ట్రైను. పిల్ల వచ్చేసి ఇవాళ పిల్లలకి స్కూల్ మానిపించేసాను, ఎందుకంటే మళ్ళీ ట్రైన్కి అందుకోగలమా లేదా అని పిల్లలు స్కూల్ మానిపించేసాను. పిల్ల ఏమో నేను నోములు ఇచ్చుకున్నప్పుడు వాయనాలు అవి ఇచ్చుకుంటాం కదా, నోము అయిపోయాకను, వ్రతం అయిపోయాక నోములు ఇచ్చుకో వాయనాలు అవి ఇవ్వడానికి అయితే ఆ వదిన అనేది దింపాను అనమాట పిల్లని. వదిన వచ్చింది, ఇంకో వదిన కూడా పంపించేసాను. అదైతే అక్కడ భోజనం చేస్తుంది. ఇప్పుడు దాన్ని వచ్చాక రెడీ చేయాలి. మేమైతే టూకి బయలుదేరుతాము. ఏదంతా కూడా ప్యాక్ చేస్తాను, బయట పెట్టేసాను. ఇందులో వచ్చేసి బట్టలు, ఇందులో ఏమో ఉప్పుడు పిండి అవి ఉన్నాయన్నమాట. మా దేవుడి దయ వల్ల వర్షం అయితే ప్రస్తుతానికి లేదు. మేము బయలుదేరే టైంకి వర్షం అది రాకుండా ఉంటే బాగుంటుందేమో మేబీ అనుకుంటున్నాము. వర్షం వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతాము ఈ వర్షానికి, ఎందుకంటే ఈ లగేజ్లు తడిసిపోతాయి, పిల్ల తడిసిపోతుంది. అందుకని పిల్లని కూడా వాళ్ళు వాయినాలు ఇచ్చినప్పుడైతే తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ వర్షం వల్లే పిల్లని మెయిన్ రీజన్ తీసుకెళ్లేదనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా, పిల్ల ఎందుకులే అని తడిసిపోతుంది కదా, మళ్ళీ రొంప జ్వరం వచ్చేస్తుంది. అసలే ఇప్పుడు ట్రైన్ చలిగాలు ఎక్కువ, అందుకని జర్నీ అంతా వీడియో తీస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో అంతా కంటిన్యూ అవుతుంది, చూడండి.
అయితే రెడీ అయిపోయాను. అంటే జస్ట్ జడ వేసుకుని అంటే ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇంకా పౌడర్ అది రాసుకోవాలన్నమాట, బుట్ట అది పెట్టుకోవాలి. ఈ లోపుగా నేను ఇలా రాసుకుంటాను అనమాట పిల్లాడికి ఏం కావాలో ఇవన్నీ లిస్టు. ఈ లిస్ట్ అంతా ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మనము కన్ఫ్యూజ్ అయ్యి మర్చిపోయి అనుకోండి ఏమైనాను చాలా ఇబ్బంది పడిపోతాము. అక్కడ అన్నీ నియర్ బై దొరుకుతాయి, కానీ కొంచెము అంటే భయం అనమాట, ఎందుకంటే ట్రైన్ టైం అది అందుకోవాలి కదా, వాటి గురించి కొంచెం టెన్షను. నాకు కావాల్సినవన్నీ ఇలా రాసేసుకుంటాను అనమాట, పిల్లాడికి కావాల్సినవన్నీ.
ఇప్పుడు నేను రాసుకున్నవన్నీ ఉన్నాయా లేవా అని ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకుంటాను. మళ్ళీ భయం అనమాట, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక తిట్టేది నన్నే, ఏం లేకపోయినా సరే నువ్వు పెట్టలేదని తిడతారు. అందుకని ఇలా ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు చూసుకుంటాను. మీరు కూడా ఇలాగే రాసుకోండి. హోప్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను మామూలుగా చెప్తున్నాను. నా పువ్వులు చూడండి, ఈవేళ మందార పూలు చామంతి పూలు కట్టాను. చామంతి పూలు కట్టినందుకు ఇది ఒకటి ఉంది, మందార పూలకి అయితే ఉన్నాయి. నా పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయింది.
నన్ను రాను.
ఏంటి ఇలాగ ఇలా చూడు, ఇలా చూడు. ఏ ఏ ఆద్య ఇలా రా. ఎక్కడికి వెళ్తున్నాం మనం ఆద్య?
చెన్నై చెన్నై చెన్నై
ఎవరున్నారు చెన్నైలో?
అన్నయ్య
ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు?
తీసుకోవాలని.
ఇంకా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక టీతో స్టార్ట్ అయింది. అసలు చాలా తలనొప్పి వచ్చేసింది అనమాట. అంత పొద్దున్న నుంచి హడావిడి హడావిడి అయిపోయింది కదా, ఇంకా దానివల్ల అయితే చాలా తలనొప్పి వచ్చేసింది. రోజు ఇంకా ట్రైన్ ఎక్కగానే టీ తీసుకున్నాను నాకైతేను. నెక్స్ట్ అయితే ఇంకా పిల్ల అయితే పల్లీలు కావాలని అడిగింది. ఇలా ఉడకబెట్టిన పల్లీలు వస్తాయి కదా, ఇవి కావాలని అయితే అడిగింది. ఇంకా దీనికైతే ఇది కొనిపెట్టానమాట. ఇది తింటోంది. ఇంకే రాజమండ్రి అయితే వచ్చేసాము ఇప్పుడు. ఇదంతా గోదావరి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మేము ఇది వెళ్ళేటప్పుడు గోదావరి మొత్తం వీడియో క్యాప్చర్ చేశాను. చాలా ఫుల్గా ఉందండి బాబు. అసలు గోదావరి ఎంత ఫుల్ అయిపోయిందంటే మాకు ఎంత భయం వేసిందో వాటర్ చూడగానే. బేసిక్గా నాకు వాటర్ అంటే చాలా భయం. చిన్నప్పటి నుంచి కూడా నీళ్ళ భయం ఎక్కువ నాకు. ఇన్ని వాటర్ చూస్తే నాకు భయం వేసేస్తూ ఉంటుంది. అందులోనూ మేము ఫస్ట్ మొన్న మే నెలలో వెళ్ళినప్పుడు వాటర్ ఎక్కువ లేవు కాబట్టి సరిపోయింది. ఈసారి వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అందరూ వేస్తారు కదా ఇలాగా గోదావరిలో కాయిన్ అది వేస్తారు కదా, గోదావరి అయినా కృష్ణా నది అయినా అలా కాయిన్ వేస్తారు కదా, ఇంకా అలా కాయిన్ అయితే వేసాను. ఎప్పుడైతే నాకు ట్రాక్లోనే పడుతుంది, ఎప్పుడు అందులోనే పట్టాల దగ్గరే పడుతుంది. కానీ ఫస్ట్ టైం ఈసారి వాటర్లో పడ్డది. పిల్ల అయితే తింటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా దీన్ని పడుకోబెట్టడానికి అని ట్రై చేస్తున్నారనమాట. నిద్ర వస్తుందని ఏడుస్తుంది కానీ పడుకోవట్లేదు. ఇంకా అందుకని పడుకోబెట్టడానికి చాలా ట్రై చేశారు కానీ అస్సలు పడుకోలేదు. అటు ఇటు కదులుతూనే ఉంది. ఈ సమోసాలు ఇవన్నీ వస్తాయి కదా, ఇవన్నీ చూస్తూ కూర్చుంది. నిజంగా ట్రైన్లో వెళ్తూ కూడా సమోసా తినకపోవడం అంటే అది నేనేనమాట. అసలు నాకు ట్రైన్లో సమోసాలు అంటే చాలా ఇష్టము, కానీ ఇవాళ తినడానికి లేదు. శ్రావణ మంగళవారం కదా ఆ రోజు, ఇంకా తినడానికి లేదనమాట. అస్సలు ఏమీ తినడానికి లేదు. నేను శనగలు పట్టుకెళ్ళాను, ఇంకా ఉడకబెట్టుకున్న శనగలు అమ్మవారికి వాయనం ఇస్తాం కదా, నైవేద్యం పెడతాం కదా, శనగలు అయితే పట్టుకెళ్తే ఇంకా అవే తింటూ కూర్చున్నాను, శనగలు తింటూ కూర్చున్నాను అనమాట నేను. ఇంకా దీనికి కోపం వచ్చింది, ఐస్ క్రీమ్ వచ్చింది, ఇంకా ఐస్ క్రీమ్ కొనలేదని చెప్పేసి దీనికైతే కోపం వచ్చింది ఇప్పుడు. తర్వాత ఇంకా మేము వచ్చేటప్పుడు ఇలా మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకున్నాము.
గమ్మున ట్రైన్‌లో తినడానికి ఉంటాయి కదా! బావుంటుందని. వర్షం పడుతుంది అనుకున్నాము. కానీ అస్సలు వర్షం పడలేదండి. చాలా హ్యాపీగా సేఫ్‌గా జర్నీ వెళ్ళొచ్చేసాం కూడా. ఇప్పుడు వీడియో పెట్టినప్పటికీ మేము వచ్చేసాము. చాలా బాగా జరిగింది మొత్తం జర్నీ అంతా కూడాను. ఇంకా నేనైతే ఇప్పుడు ఆకలేస్తుంది అనుకుని తినచ్చా లేదా తినచ్చా లేదా అంటే ఇంక మా వారైతే తినమన్నారు. తినొచ్చు, అవేవి ఒలిచినవి కాదు, అవేమి కోసినవి అవి కాదు కదా, తిను అని చెప్పారు. ఇంకా ఒలుచుకుని తింటున్నాను అనమాట మొక్కజొన్న పొత్తులు అయితేను. ఇంక ఇప్పుడంటే సన్సెట్ సన్సెట్ అయితే చాలా బాగా చూసాం మేమైతేను. మా ఇద్దరికి కూడా సైడ్ బెర్త్‌లు వచ్చాయి కాబట్టి లక్కీ అనమాట మేము. లేకపోతే అదే మామూలుగా పక్క సీట్స్ వచ్చి ఉంటే, మిడిల్ బర్త్ అవి వచ్చి ఉంటే చాలా ఇబ్బంది పడిపోదుము. ఎందుకంటే పిల్ల ఇప్పుడు పడుకోవాలంటే అప్పుడు పడుకోవచ్చు, ఇలా సైడ్ వస్తేను. విండో కూడా ఉంటుంది కాబట్టి సైడ్ అయితే మేమైతే ఎప్పుడు సైడ్ వే చేసుకుంటాం. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా సైడే వచ్చాయన్నమాట. చాలా కొంచెం ఫీలింగ్ హ్యాపీ అనమాట. ఎందుకంటే సైడ్ వచ్చాయనుకోండి చాలా ఫ్రీగా కూర్చోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. అదే ఇటు సైడ్ వచ్చాయనుకోండి మిడిల్ బెర్త్ అవి వస్తే మాత్రం కష్టపడిపోతాం అనమాట. ఎందుకంటే వాళ్ళు పడుకో వాళ్ళు ఇప్పుడు ఎయిట్ కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి, ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా సీట్ తీసేసి సీట్ తీసేసి పడుకుంటా ఉంటారు. ఈ పిల్ల ఏమో పడుకోదు, అక్కడ సరిగ్గా కూర్చోలేక, అది కిందది వచ్చినా సరే కూర్చోలేము అనమాట. ఎందుకంటే పిల్ల పడుకోదు. ఈ పిల్లలతో వెళ్తే మాత్రం జర్నీ ఇదే కష్టము. ఇంకా దీన్ని ఆడిస్తూ కూర్చున్నాను అనమాట. ఏవో ఇంకా అలా ఆడిస్తూ కూర్చున్నాను. ఫోన్ ఏమో అస్సలు నెట్ అవ్వట్లేదు, ఫోన్ ఫోన్ సిగ్నల్స్ లేవు. ఇంక దీన్ని ఆడిస్తూ కూర్చున్నాను, ఇంకా అలా ఆడుకుంటుంది. ఇంకా ఇప్పుడు పిండి ఇప్పుడు పిండి చేశాను కదా టమాటా పచ్చడిని, మా వదిన కూడా ఇచ్చింది ఇప్పుడు పిండి చేసి. తను తను చేస్తుందని తెలియక నేను కూడా ఇప్పుడు పిండి చేసేసుకున్నాను. ఇంక ఇద్దరివి అయితే పట్టుకెళ్ళాం అనమాట. వదిన చేసింది నేను చేసింది కూడా పట్టుకెళ్ళాను. కొంచెం ఆవకాయ ఇచ్చింది, ఆవకాయ అది వేసుకుని మా వారు తిన్నారు. నేనైతే టమాటా పచ్చడి వేసుకుని అది తిన్నాను అనమాట. మొత్తం ఉప్పుడు పిండి అయితే పక్క రోజుకు ఉంటుంది అనుకున్నాం కానీ అస్సలు లేదు. ఇప్పుడైతే విజయవాడ వచ్చాము. ఇంకా విజయవాడ వచ్చాకనే తింటామండి మేము ఎప్పుడు ఇప్పుడు పిండి. అంటే ఇప్పుడు పిండి అనే కాదు, ఏం చేసుకున్నా సరే విజయవాడ దాటాక ఇంకా ట్రైన్ ఇంకా ఆపడు కాబట్టి ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది కాబట్టి తినేసిన వెంటనే ఇంకా పడుకుని పోతాం అనమాట. అసలు కృష్ణానది అయితే ఎంత ఫుల్గా ఉందంటే చాలా భయం వేసింది. గోదావరి కన్నా కృష్ణానది ఇంకా ట్రైన్కి దగ్గరగా ఉంటే ఇంకా అసలు ఇలా కళ్ళు మూసి కింద తెరిచేలోపు కిందే వాటర్ ఉన్నాయి. కృష్ణానది వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మేము ఎప్పుడు చూసినా కృష్ణానదిలో వాటర్ ఏమి ఉండవు. మేము ఎప్పుడైనా సరే తక్కువ ఉంటాయి కానీ తక్కువ అంత భయం వేసేలా ఏమి ఉండదు. కానీ ఈసారి అయితే చాలా భయం వేసింది. అన్ని వాటర్ ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి, చాలా పైకి ఉన్నాయి అనమాట వాటర్ కూడా. ఈ వర్షాలకు వచ్చిన వాటర్ అనమాట. That's the vlog friends, bye.